మన అంతర్జాతీయ సరిహద్దులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా బంగ్లాదేశ్, మయన్మార్, చైనా, పాకిస్తాన్, ఈ యొక్క సరిహద్దుల నుంచి విపరీతమైనటువంటి సమస్యలు మనకి. ముఖ్యంగా చైనా నుంచి చైనా జనాభా మన దగ్గరికి అయితే బ్రతకడానికైతే రారు. కాకపోతే చైనా మనల్ని ఏదో ఒక విధంగా టెక్నాలజీ పరంగా బలహీనపరచడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగా సరిహద్దులను అయితే ఉపయోగించుకుంటూ ఉంటుంది, చొరబడుతుంటుంది, డ్రోన్లు కూడా మన దగ్గరికి వదులుతుంటుంది. కానీ మయన్మారు, బంగ్లాదేశ్ అలాగే పాకిస్తాన్ నుంచి చాలామంది అక్రమ చొరబాటుదారులు వచ్చేస్తున్నారు. వీళ్ళని అరికట్టడానికి చాలా ప్రయత్నాలు చేసినా కూడా 100కి 100% అయితే ప్రయత్నాలు ఫలితాలు ఇవ్వడం లేదు. ముఖ్యంగా 2013 వరకు విపరీతంగా వచ్చేసేవాళ్ళు. కానీ గత 10 సంవత్సరాల నుంచి చాలా వరకు టైట్ చేసింది సెక్యూరిటీ కేంద్ర ప్రభుత్వం. కానీ అయినా సరే చొరబాటుదారులు అయితే వస్తున్నారు. అప్పుడు అంత రాకపోయినా రావడం అయితే వస్తున్నారు, ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు అస్సాం గువాహటిలో ఈ ఐఐటి ఏదైతే ఉందో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మనకి ఒక పరిష్కారాన్ని కనుగొంది. ఏంటి? ఈ గస్తీలు కాసే ఏఐ ఆధారంతో పనిచేసే రోబోల్ని అయితే తయారు చేసింది. ఈ రోబోల్ని ఇప్పుడు తయారు చేసింది. ఈ రోబోలు అయితే ఇప్పుడు మన ఆర్మీ చేతులు, నేవీ చేతులకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోబోలు ఈ యొక్క సరిహద్దుల్లో మన సాంప్రదాయ సెక్యూరిటీ ఏదైతే ఉందో దానికి భిన్నంగా పనిచేస్తుందంట. అంటే భిన్నంగా అంటే ఎటువంటి చిన్న కదలిక వచ్చినా సరే, ఏ డ్రోన్ వచ్చినా సరే, మన రాడార్ని తప్పించి కొన్ని డ్రోన్లు వస్తుంటాయి. ఇక వీళ్ళు ఎలా తప్పించుకొని బార్డర్ దాటి వచ్చేస్తారో అర్థం కాదు, కానీ విపరీతంగా చొరబాటుదారులు అయితే వచ్చేస్తారు. ఎవరైనా సరే, ఎవరు చిన్న కదలిక జరిగినా సరే ఆ కదలికల్ని కూడా గుర్తించి వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాంటి రోబోలు కనుగొన్నారు ఇప్పుడు. ఈ రోబోల్ని ఇప్పుడు మొత్తం భారతదేశం చుట్టూ సరిహద్దుల్లో మొత్తం ఏర్పాటు చేస్తుంది మన భారత ప్రభుత్వం. దీనికి ఇంచుమించు 4 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడైతే సక్సెస్ అయింది. ఈ రోబోల్ని అయితే ప్రాక్టికల్గా ఇప్పుడు పరిశోధించారు, అవి కూడా సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి అయితే ఈ రోబోల్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో గువాహటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఒక స్టార్టప్కి చెందినటువంటి వారు దీన్ని అయితే తయారు చేశారు. ఈ యొక్క ఏఐ ఆధారితమైనటువంటి రోబోల్ని తయారు చేసి ఇప్పుడు ఇండియా ఆర్మీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఈ మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుంచి అక్రమ చొరబాటుదారులు రావడం తగ్గుతుంది. ముఖ్యంగా చైనా చేస్తున్నటువంటి ఆ చిన్న చిన్న చిల్లర పనులు ఏవైతే ఉంటాయో దాని మీద కూడా మనం దృష్టి పెట్టడానికి తయారు చేసింది ఇది. ముఖ్యంగా ఇప్పుడు ఈ దేశం చుట్టూ అయితే పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి ఫలితాలు ఇవ్వచ్చు. ఎందుకంటే ప్రతి కదలికల్ని కూడా మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి తగ్గట్టుగా మన ఆర్మీ వెంటనే స్పందించి వాళ్ళని అరికట్టడం వల్ల చాలా వరకు ఈ యొక్క సమస్య అయితే తీరుతుంది.